అసలు ఎవరు కాంట్రడిక్ట్ చేయలేని రేంజ్ లో మాట్లాడతారు దానికి సహేతుకమైన విశ్లేషణ కూడా ఇస్తారు మీరు పర్సనల్ గా బిట్వీన్ ది ఫోర్ వాల్స్ ఉన్నప్పుడు కూడా మీరు వాళ్ళతో అలాగే ఉంటారండి అంతకంటే ఎక్కువ ఎక్కువ ఉంటా అవునా నేను ఈ మధ్య బాగోదు నాకు ఇష్టమైన ఒక మంత్రిది మంత్రి దగ్గర కూర్చోండి అంటే మీరు ఇట్లా చేస్తే మళ్ళీ ఇంకోసారి మన అధికారంలోకి ర మనం ఒక రాము మీరు అట్లా చేయమాకండి ఇది కాంగ్రెస్ పార్టీలో కొన్ని కోట్ల మంది కార్యకర్తలు కొన్ని కోట్ల మంది కార్యకర్తల ఆశ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని కసి పదేళ్ళు ఇబ్బంది అందరూ వచ్చారు మీరు ఇవాళ వేరే పార్టీ వాళ్ళకి వేరే వాళ్ళకి పనిచేశారు అనుకోండి రేపొద్దున మనకు వాళ్ళు ఓట్యారు మన వాళ్ళు ఓటైపోతే మన కార్యకర్త మన దేవుడు మన కార్యకర్త మన దేవుడు ఈ లక్షల మంది కార్యకర్తలు అందరూ కలిసి ఆర్తనాదం అరిచి గోల చేసి ఓటేస్తే మీకు ఈ ఈ పవర్ వచ్చింది ఈ పదవి వచ్చింది ఈ కారు వచ్చింది ఈ స్టేటస్ వచ్చింది ఈ విలువ వచ్చింది ఎందువల్ల వచ్చింది కార్యకర్త వల్ల వచ్చింది వాళ్ళని దూరం చేసుకున్నావా మీరు కార్యకర్త అయిపోతారు మీరు నాయకుడిగా కంటిన్యూ అవుదాం అనుకుంటే మీరు అందరితో అద్భుతంగా ఉండండి మళ్ళీ కార్యకర్తగా అనుకుంటే మీ ఇష్టం వచ్చిన ప్రవర్తించండి అని చెప్పాను గా చెప్తే తప్పు చేశాను గణేష్ అన్నాడు పాపమైన కాదన్నా ఎవరిని బాధ పెట్టబాకండి మీరు బాధ పెట్టకూడదు బాధ పెట్టే పరిస్థితి వస్తే కలవ బాకండి అన్న ఇక్కడ లక్షల మందిని సాటిస్ఫై చేయటం అనేది కష్టం అన్నది కష్టం ఇది కష్టం ప్రతి ఒక్కడు వచ్చి ప్రతి ఒక్కడు ఉంటాడు ఒక చిన్న ఫోన్ ఉంటుంది వంద మంది అడుగుతాడు ఈ ఫోన్ ఉంది వంద మంది అడుగుతారు ఎవరికో ఒక ఇయ్యాలి తొంభై తొమ్మిది మంది బాధపడతారు తొంభై తొమ్మిది మంది ఈ వంద వాడికి ఎందుకు ఇస్తున్నామని చెప్పి ఇవ్వాలి మనం ఈ ఫోన్ను ఈయన బాగా వాడతాడు ఈ ఫోన్ కోసం ఈయన పదేళ్ళు ఇంత చేశాడు ఆమె ఏం చేయలేదంటారు మీకు ఇంకో అవకాశం వచ్చింది దాన్ని ఇస్తా మనందరం కలిసి ప్రయాణిద్దాం అని అందరినీ ఇంప్రెస్ చేసి వాళ్ళ సమేతంగా ఈ వంద ఫోన్ అడిగిస్తే వాళ్ళు ఉత్సాహంగా ఉంటారు ఈ వంద ఈ ఫోన్ని ఈ వంద మంది కాకుండా నూట ఒకటి పక్కాడికి వచ్చిస్తే నిన్నటి దాకా వేరే వాడి దగ్గర లబ్ధి పొందిన వాడికి ఫోన్ ఇస్తే ఈ వంద మంది ఒకటయ్యి నిన్నటి ముడ్డి మీద దంతారు రేపు తొక్కేస్తారు తొక్కేయటం కదా ఇది మరి అంతే కదా ఈ వంద మందిలో ఒకటికి ఎస్ వాళ్ళు వెనకాతలుండి కష్టపడి బాధలు బాధపడి పెట్టారు కదా అన్న ప్రణం పెట్టారు కానీ కాదు ఇప్పుడు మంత్రితో చెప్పారు ముఖ్యమంత్రితో కూడా ఇలాగే మాట్లాడతారండి అన్న ఇదన్నా అంటే సార్ ఇవాళ భారతదేశంలో ఇవాళ భారతదేశంలో ఎన్ని ఇరవై తొమ్మిది రాష్ట్రాల ట్వంటీ నైన్ ఎస్ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో వన్ ఆఫ్ ది బెస్ట్ బెస్ట్ సీఎం రేవంత్ ఐటీ ఎట్లా చెప్తున్నారు ఎందుకు చెప్తున్నా ఈ రేవంత్ ఈ రోజు కూడా మిడిల్ క్లాస్ మెంటాలిటీ నేను ముఖ్యమంత్రిని అహంభావం లేదు అహంభావం లేదు ఆయన నిజం చెప్పండి అన్న గత ముఖ్యమంత్రులు కలవాలంటే ఎంత ఇన్వల్వ్ పట్టేదన్న ఎవరన్నా అసలు పదేళ్ళు ఎవరు మంత్రులే కలవలేదు కదా కదలు కథలుగా చెప్పేవారు రేవంత్ అన్న కేక్ వాక్ ఇవ్వాలి కూడా ఎవరినైనా పేరు పెట్టి ఆలకరిస్తాడు రేవంత్ రెడ్డి గారి కొన్న బ్యూటీ ఏందంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ మిస్సెస్ కానీ వాళ్ళ బ్రదర్స్ బయట అనుకుంటారు ఏ దోసుకు తింటున్నారు ఊరికే ఇప్పుడు అందరం అందన ద్రాక్ష పడిన పొలనా కదన్న న్యాయం చరిత్ర చెప్పారు కదన్న చరిత్రలోనే ఉంది కదా అందరం ద్రాక్షపడిన పొలనా ఆడు మంచిగాడు కాదు ఎవడు నువ్వు మంచి ఎట్లా తెలుసు అన్న నువ్వు చెప్పు న్యాయం చెప్పు నువ్వు న్యాయం చెప్పు ఏ బేస్ మీద నువ్వు చెప్తావు ఎట్లా చెప్తావు నువ్వు నా ఫోటో చూసి చెప్తావా బండ్లా గణేషానోడు నీకు పరిచయం లేదు బండ్లా గణేవాడు నీకు తెలియదు బండ్లా గణేష్ అన్నవాడు ఎవడ గురించో ఎక్కడో విన్నావు నాకు బండ్లా గణేష్ మీద మంచి అభిప్రాయం లేదండి వాడికో వాడి తాతకో వాడి జేజమ్మకో వాడి అమ్మకో వాడి అక్కకో వాడి భార్య పిల్లకో ఒక పది పైసలు అన్యాయం చేసినట్టు కానీ పది పైసలు వాడికి నష్టం చేసినట్టు కానీ ఒక ఒక చిన్న వాడి దగ్గర ఒక మంచినీళ్ళు తాగినట్టు కానీ నిరూపించు వాడితో మాట్లాడినట్టు కానీ నేను చెప్తున్నా ఉదాహరణ మన ఊరికి తెలియకుండా పేపర్లో చూసి అభిప్రాయం చెప్పడం ఈజీ అన్న పెట్టుబడి ఉంది పెట్టుబడి నాగేంద్ర కుమార్ ఆడు పెద్ద ఎదవండి అంటారు నీ గురించి నాకు తెలుసు వాట్ ఆర్ యూ ఐ నో లాస్ట్ థర్టీ ఇయర్స్ మాట్లాడటమే ఉంది అన్న పెట్టుబడి దానికి డబ్బు పెట్టి కొనాలి కార్డు నువ్వు పెద్ద బుద్ధి తిట్టాలంటే వెయ్యి రూపాయలు పెట్టి కొనాలి ఇంకా భయంకరమైన బుద్ధి తిట్టాలంటే ఒక లక్ష రూపాయలు పెట్టి టోకెన్ కొనాలి అని రూల్ పెట్టమను ఎప్పుడు ఒక టోకెన్ పెట్టమని నీకు అర్థం కదా వా అతి అతి భయంకరమైన తల్లిదండ్రులు తిట్టాలంటే లక్ష రూపాయలు పెట్టి టోకెన్ కొనాలి రీఛార్జ్ చేయాలి ఫోను ఫోన్ చేస్తే ఆ బూత్ వల్ల ఛార్జ్ దిగిపోద్ది కరెంట్ మీటర్కి ఛార్జ్ చేసినట్టు చెగిపోద్ది మనం తిట్టే బూతుల వల్ల మన బ్యాంక్ బ్యాలెన్స్ తగ్గిద్దాన్ని పెట్టమని కట్ అయిపోద్ది అని బట్టి ఎవడన్నా ఎవడన్నా తిడతాడా సార్ మాట ఎవడన్నా పొగిడితేనే బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది ఎవడన్నా తిట్టినా బ్యాంక్ బ్యాలెన్స్ తగ్గిపోద్ది అంటే ప్రతి ఒక్కడు నాగేంద్ర కుమార్ గారు సాక్షాత్ శ్రీరామచంద్రుడు వంశంలో పుట్టారండి ఆయన నడక రాముడి కన్నా సీతాదేవిని డౌట్లో పడి మళ్ళా మళ్ళా అరణ్యవాసం పంపించాడు సీతాదేవిని సీతాదేవిని శంకించి నాగేంద్ర కుమార్ అంతకంటే గొప్పాడు అండి అంటారు బ్యాంక్ బ్యాలెన్స్ పెరగటం కోసం ప్రపంచాన్ని శాసిస్తుంది డబ్బు అన్న గుర్తుపెట్టుకో ఇవన్నీ ఊరికే టైం పాస్ నా గుడు పెట్టుబడి లేదు కాబట్టి నువ్వు చిన్న బూత్ తిట్టాలంటే పదివేలు పెద్ద బూత్ తిట్టాలంటే లక్ష రూపాయలు అందరినీ కలిపి తిట్టాలంటే పది లక్షలు ఛార్జ్ అని పెడితే అసలు ఈ మర్చిపోతారు బూతులు మర్చిపోవడం కాదు అసలు అంత మంది ఒక అద్భుతమైన దేశం స్వామి బాగున్నారా మీరు ఎంత మంచివాళ్ళు అండి అని వెళ్ళి పక్కన చెక్ చేసుకుంటాడు బ్యాలెన్స్ పెరిగిందా అని అటువంటి ఎందుకు వస్తారు నా గొడుగులు జీవితం ఏం తెలుసు ఒక విమర్శించడం ఈజీ చాలా ఈజీ వాడు ఏందండి వాడు ఏందండి వాడు వచ్చివారండి కాదండి ఇప్పుడు మీరు నేను మీరు కాబట్టి అడగడం ఇప్పుడు చాలా ఈ లౌక్యాలు ఇవన్నీ చాలా అందరిలోనే ఉన్నాయి అందరూ అందరిలోనే ఉన్నాయి కాదు ప్రతి ఒక్కళ్ళు ఉందే ఫస్ట్ లౌక్యం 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 నా మాటను ఆ లౌక్యం లేనాడే బండ్ల గణేష్ నేను గుర్తు పెట్టుకోనియా నా మనసుకి ఏది నచ్చితే అది అవును నా మనసుకి ఏది ఇష్టమైతే అది మాట్లాడతాను అవును అయితే వీడు నా అనుకున్నాడు కూడా ఎదురు తిరుగుతా గుర్తుపెట్టుకు భవిష్యత్తులో అవి కూడా చూస్తాను వీడు నా నా ప్రాణం అనుకున్నాడు కూడా గుడ్డలిప్పేస్తా నాకు నచ్చకపోతే నా ప్రాణం అనుకున్నాడు కూడా గుడ్డలిప్పేస్తాను నాకు నచ్చకపోతే నా క్యారెక్టర్ అది అంతేగాని మనసులో ఒకటి పెట్టుకొని కడుపులో ఒకటి పెట్టుకొని నా ప్రాణం పోయినా చేయను నా ప్రాణం పోయినా చేయను నేను ఎట్లయినా బతుకుతా ఎట్లయినా బతుకుతా ఏ స్థాయిలో ఎట్లైనా ఎట్లయినా బతుకుతా నాకు ఆ నమ్మకం ఉంది ఎవరిని యాచించకుండా యాచించకుండా నేను బతికినంతకాలం బతికే శక్తి భగవంతుడు నాకు ఇచ్చాడు ఆత్మను చంపుకొని మనసును చంపుకోను మెహర్బానీ కోసం ఒకరిని పొగడటం కోసం ఒకడిని అన్నాను సూపర్ అంటం కోసం నేను బ్రతకను నా కోసం నా కుటుంబం కోసం నాకు నచ్చిన విధంగా లౌకి ప్రపంచంలో ఈ వ్యవహారం మీరు ఎలా నడుపుతారండి వ్యాపారాలు చేస్తున్నారు సినిమాలు తీయబోతున్నారు ఎలా కాదు కాదు అంటే డైరెక్ట్ గా వెళ్ళి ఇష్టం చేసి మాట్లాడే తప్పు చేస్తే కూడా నేను పొగడమంటా ఏంటి నువ్వు తప్పు చేసావు అన్న నువ్వు నచ్చలేదు నేను నిన్ను ప్రీతంగా ప్రేమించానన్న నాలుగైదు సార్లు ప్రేమిస్తా అన్నావు అనుకో ఐదోసారి తీసి నోట్లో పెడతా నీకు అర్థం కదా నేను నేను విస్తరించి నా ఇచ్చిన ప్రేమ నువ్వు తీసుకోవాలి తీసుకోకపోతే నేను దూరం నేను తీసుకోకపోతే వదిలే నీ దగ్గర రాను నీ దగ్గర నేను రాను రావడానికి ఇష్టపడను కానీ నువ్వు నన్ను గెలకాలని ప్రయత్నించో నన్ను ఎక్కడన్నా మాట్లాడేవానుకో నేను బతకనిస్తానన్నా నువ్వు ఎవడవైనా కానీ నువ్వా నిన్ను బతకనిస్తానా ప్రశ్న లేదు నిన్ను సంఘటనలు కూడా నాకు తెలుసు కాబట్టి బతకని నేను అయ్యో నేను ఇష్టపడి గౌరవంతో ప్రేమతో ఉంటా అంతేగాని భయపడి మాత్రం నా ప్రాణం పోయినా ఉండడం ఆడే